Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. చిన్న వాక్యం చూసుకుందాం దేవుని బిడ్డలారా. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదో వచనం. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడబగదువు. మనిషి జీవితంలో హృదయాన్ని, జీవితాలను బరువెక్కించే సంఘటనలు ఎన్నో సంభవించి మనిషి కృంగిపోవచ్చు. ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పు సమస్యలు కావచ్చు, వివాహ వివాహ సమస్యలు కావచ్చు, లేకపోతే ప్రేమించిన వారి మరణం వలన ఒంటరితనంతో కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విధములైనటువంటి బాధాకరమైన సంఘటనలతో మనిషి జీవితము అతలాకుతలమైపోతుంటుంది. ఎన్నో విషయాల్లో మనిషి కృంగిపోతూ ఉంటాడు. ముందు నుయ్యి వెనక గొయ్యి లాంటి సమస్యలు కూడా మనిషి జీవితంలో సంభవించినప్పుడు ఏం చేయాలో అర్థం కాని స్థితిలోకి మనిషి నెట్టివేయబడతాడు. ఎన్నో సమస్యలతో మనిషి కృంగిపోయినప్పుడు దేవుడు అంటున్నాడు, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగదువు అని. ఒకసారి దేవుడు మోషేతో అన్నాడు, ఇశ్రాయేలీయులను ఐగుప్తు చేతిలో నుంచి విడిపించడానికి రా అని. అయితే అప్పుడు మోషే దేవునితో అంటున్నాడు, ప్రభువా నేనెంతటి వాడను, నా వల్ల ఏమవుతుంది తండ్రి అన్నాడు. అప్పుడు దేవుడు మోషేతో అంటున్నాడు, నీ చేతిలో ఉన్నది ఏమిటి అని. చేతిలో కర్ర ఉన్నది ప్రభువా, అది చాలు, సూచక క్రియలు చేయడానికి ఆ ఒక కర్ర చాలు అని దేవుడు ఆ కర్రతో ఇశ్రాయేలుల మధ్య సూచక క్రియలను, అద్భుత కార్యాలను జరిగించాడు. కర్ర సామాన్యమైనదే, కర్ర చిన్నదే కావచ్చు, కానీ మోషే దేవుని మాటకు విధేయత చూపినందువలన కర్ర సహాయంతో గొప్ప అద్భుతాలు చేయగలిగినాడు. సంసోను మీదికి చాలామంది శత్రువులు వచ్చి మీద పడ్డారు. అప్పుడు సంసోను దేవుని వైపు చూసినాడు. దేవుడు సంసోను వైపు చూచి నీ చేతిలో ఉన్నది ఏంటి అన్నట్లుగా చూశాడు. అప్పుడు సంసోను తన చేతిలో ఉన్నటువంటి గాడిద దవడ ఎముకను చూశాడు. గాడిద దవడ ఎముకత సహాయంతో వెయ్యి మంది శత్రువులను హతమార్చినాడు. బలాఢ్యుడైనటువంటి గొల్యాతు విషయంలో ఇశ్రాయేలీయులు చాలా కృంగిపోయినారు. అప్పుడు దావీదు దేవుని వైపు చూసినాడు. దావీదును దేవుడు ఒకసారి చూసి నీ చేతిలో ఉన్నది ఏమిటి అన్నట్లుగా చూశాడు. వెంటనే దావీదు తన చేతిలో ఉన్నటువంటి వడిసెలను, రాళ్లను చూశాడు. వడిసెల సహాయంతో, రాళ్ల సహాయంతో బలాఢ్యుడైనటువంటి గొల్యాతును దావీదు హతమార్చగలిగినాడు. ఒకసారి ఎలీషా భక్తుని దగ్గరికి ఒక విధవరాలైన స్త్రీ తన ఇద్దరు పిల్లలతో వచ్చి ఏడ్చుకుంటూ, అయ్యా, నా భర్త అప్పులు చేసి చనిపోయినాడు, అప్పుల వాళ్ళు వచ్చి నా ఇద్దరు పిల్లలను తీసుకుని పోతామంటున్నారు అని చాలా ఏడ్చింది. తన నిస్సహాయతను వెలిబుచ్చింది. అప్పుడు ఎలీషా ఆ స్త్రీతో అంటున్నాడు, నీ వద్ద ఏమున్నది అని. నా వద్ద నూనె కుండ ఒకటి మాత్రమే ఉన్నదయ్యా అని చెప్పి ఆ స్త్రీ చెప్తా ఉంది. అంతే, అది చాలు.
విశ్వాసంతో కూడిన ప్రార్థనతో నూనె కుండ నూనె విస్తరించింది, అప్పులు ఆమెవి తీర్చివేయబడ్డాయి. అలాగే ఒకసారి యేసుప్రభువారు ప్రసంగిస్తున్నప్పుడు చాలామంది జన సమూహము ఆ మీటింగ్కు హాజరు కావడం జరిగింది. అయితే శిష్యులు అంటున్నారు, బోధకుడా, వీళ్ళని ఇక్కడి నుంచి పంపివేద్దాం, వీళ్ళకు భోజనం పెట్టడానికి దగ్గర ఏమీ లేదు, ఇంతమందికి ఏదైనా ఆహారం కొని భోజనం పెట్టడానికి ఇది చాలా అసాధ్యమైన పని అని చెప్పి శిష్యులు యేసుప్రభువారితో మాట్లాడుతుంటే యేసుప్రభువారు శిష్యులను చూచి మీ వద్ద ఏమున్నది అన్నాడు. ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు ప్రభువా. అంతే, ప్రార్థన ద్వారా అద్భుతం జరిగి ఐదు వేల మంది పురుషులు తినగా ఇంకా పన్నెండు గంపలకు నిండా ఎత్తినారు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప అద్భుతం చూడండి. కర్ర చిన్నదే, మోషే చేతిలో కర్ర చిన్న కర్ర, కానీ విధేయత చూపినందువలన అద్భుతం చూడగలిగినాడు. అలాగే సంసోను చేతిలో ఉన్నటువంటి ఎముక సహాయంతో వెయ్యి మందిని హతమార్చగలిగినాడు. మనలో మన చేతిలో ఏముంది? ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ శ్రమ పడుతున్నావు, కృంగిపోతున్నావు, బాధపడుతున్నావు, వేదన చెందుతున్నావు, కలత చెందుతున్నావు, అయితే నీ చేతిలో ఏముంది? నీ దగ్గర ఏముంది? మన దగ్గర ఏముంది? సర్వశక్తిగల క్రీస్తు నామముంది. సర్వశక్తిగల క్రీస్తు నామమును ఉచ్చరించిన తోడనే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మన జీవితంలో జరగడం మనం చూస్తామండి. కాబట్టి యేసు నామమును ఉచ్చరిస్తూ నజరేయుడైన యేసు నామములో దురాత్మలు వెళ్ళిపోతున్నాయి. నజరేయుడైన యేసు నామములో అనారోగ్యం వెళ్ళిపోతుంది. నజరేయుడైన యేసు నామములో అప్పు సమస్యలు వెళ్ళిపోతున్నాయి. ఎంత అద్భుతం ఉంది యేసు క్రీస్తు నామంలో. ఆ నామమును నీవు ఉచ్చరించినట్లయితే నీ శ్రమలలో నీవు కృంగిపోకుండా తప్పకుండా గొప్ప జయాన్ని చూస్తావు. కాబట్టి దేవుని బిడ్డ, శ్రమ ఉన్నది అన్నప్పుడు సాధారణంగా మనిషిలో అధైర్యం వస్తుంది. శ్రమ పడుతున్నప్పుడు మనిషిలో విసుగుదల వస్తుంది. శ్రమ పడుతున్నప్పుడు మనిషి విసిగిపోతాడు, అలసిపోతాడు. అవి మన జీవితంలోనికి రానిచ్చుకోకుండా ధైర్యముగా యేసు నామమును ఉచ్చరిస్తూ ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా జయమిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు తండ్రి. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదున్నారు. ఎంత గొప్ప వాగ్దానాన్ని మీరు మాకిస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. అవును నాయన, ఎన్నో సమస్యలతో బాధపడుతున్నప్పటికీ కూడా మనిషి కృంగిపోకూడదు, అధైర్యపడకూడదు, అలసిపోకూడదు, విసుగు చెందకూడదు అంటున్నారు. ధైర్యం మాకు మీ నామములో ప్రార్థించినప్పుడే దొరుకుతుంది. ఎంతో ధైర్యంతో సంసోను నీ వైపు చూచాడు నాయన, కాబట్టి గొప్ప సహాయం అందించారు. మోషే నీ వైపు చూశాడు, సహాయం అందించారు. దావీదు నీ వైపు చూశాడు. మేము నీ వైపు చూచినప్పుడు మా దగ్గర ఉన్నటువంటి విశ్వాసాన్ని మీరు రేపుతారు నాయన. ఇదిగో విశ్వసించి ప్రార్థించు, సర్వశక్తుల క్రీస్తు నామాన్ని మీరు మాకు ఇచ్చినారు. ఎంత గొప్ప అద్భుతమైన నామము తండ్రి. నామమును ఉచ్చరించడంతోనే అద్భుతాలు, ఆశ్చర్యాలు, విడుదల, విమోచన, స్వస్థత మా జీవితంలో జరగడం మేము చూస్తా ఉన్నాం తండ్రి. మా విశ్వాసాన్ని ఇంకా వృద్ధి పొందించండి. ప్రియుల ప్రార్థన.
మా ప్రియ బిడ్డలు ఈ వాక్యం విన్నారు, నమ్మకస్తులుగా చేయండి. విశ్వాసం ఈ వాగ్దానాన్ని చేతపట్టుకుని కృంగిపోకుండా జయము పొందుటకు మీరే సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. ఎంతమంది కృంగిపోయినారో, ఎంతమంది అలసిపోయినారో, ఎంతమంది తొట్టుపాటు ఉన్నారో అలాంటి వారందరి హృదయాలను బలపరిచే విధంగా దేవుని వాక్యాన్ని ప్రజలకు షేర్ చేద్దాం. దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రక్షణ పొందని వారు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సర్వశక్తిగల క్రీస్తుకు మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన మీ కొరకు కలువరి శిలువలో మరణించి తిరిగి లేచినాడు. ఆయన పరిశుద్ధ రక్తము చేత కడుగుబడితే తప్ప పాప క్షమాపణ ఉండదు, నిత్య జీవం ఉండదు, పరలోక రాజ్యంలో స్థానం ఉండదు. కాబట్టి పరలోక రాజ్యానికి నిన్ను చేర్చగల సమర్థుడు యేసు. కాబట్టి ఆయనను నమ్మండి, విశ్వసించండి, ప్రార్థించండి. God bless you.